సంతనూతలపాడు మండలం మంగమూరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ నాలుగు వేల రూపాయలు అందజేసిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు గౌరవనీయులు శ్రీ ఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు Madineni Haribabu, parliament S S L secretary Rampathoti Ankarao, Mangamuru గ్రామ పార్టీ అధ్యక్షుడు అబ్బూరి శ్రీనివాసరావు, నల్లూరి కృష్ణారావు, నల్లూరి నారాయణ, వలేటి రవీంద్రబాబు, స్వర్ణ హనుమయ్య, స్వర్ణ శ్రీనివాసరావు, తేళ్ల పుల్లయ్య, అబ్బూరి శ్రీను, కంకణాల గోపి, కందుల భరత్, కొండా సింగ్ రాజా మరియు మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుబ్బమ్మ, బుచ్చమ్మ, ఎంకాయమ్మ.
అప్పలరాజు, వెంకటప్ప, బుల్లబ్బాయ్.
మా ముసలోళ్ళకి పింఛన్లు పెరిగినాయి, మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
ఇన్నావ ఎంకట్రావు కన్నావా ఎంకాయమ్మ ఒకేసారి పింఛన్లు ఐదు రెట్లు పెంచినారు. రెండొందల నుండి వెయ్యి రూపాయలు చేసినారు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. ఆ షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే, విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే దరిద్రమే పోయింది, కొత్తవి ఇక కొనవచ్చు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. ఉడుకు నెత్తు రొడిసిపాయ, ఉరుకులాడే వయసు బాయే, చేసి చేసి చేతలుడిగి ముసలితనం మీద పడే.
ఉడుకు నెత్తు రొడిసిపాయ ఉరుకులాడే వయసు బాయ, చేసి చేసి చేతలుడిగి ముసలితనం మీద పడే. సంసారమీది ఈది అరవై ఐదేండ్లొచ్చిన, సంసారమీది ఈది అరవై ఐదేండ్లొచ్చిన ఆదరువు లేనోళ్లను ఆదుకునే సర్కారు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. చిన్నోడు పెద్దోడు ఏనాడో ఏరుబడిరి, వాళ్ళ పిల్లల సాధుడే వాళ్లకు బరువవుతుంటే. చిన్నోడు పెద్దోడు ఏనాడో ఏరుబడిరి, వాళ్ళ పిల్లల సాధుడే వాళ్లకు బరువవుతుంటే. పెరిగిన ధరలతోని ప్రతిరోజు కష్టాలే, పెరిగిన ధరలతోని ప్రతిరోజు కష్టాలే. కొత్త పంచ కొనుక్కునే కోరిక తీరింది మాకు,
కొత్త కోక కొనుక్కునే కోరిక తీరింది మాకు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. చిల్లర జేబులుంటే పిల్లలు మా కాడుంటారు, చెప్పింది చేస్తారు, తెమ్మన్నది తెస్తారు. చిల్లర జేబులుంటే పిల్లలు మా కాడుంటారు, చెప్పింది చేస్తారు, తెమ్మన్నది తెస్తారు. మోకాళ్ళ నొప్పులకు రాసుకునే మందే లేదు, మోకాళ్ళ నొప్పులకు రాసుకునే మందే లేదు. పింఛన్లు పెరిగినాక నెలకు నాలుగు కొంటున్నాం.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. పండగ పబ్బానికి ఇంటికి మా బిడ్డొస్తే ఐస్ క్రీము చాక్లెట్లు పిల్లలకిప్పించొచ్చు. పండగ పబ్బానికి ఇంటికి మా బిడ్డొస్తే ఐస్ క్రీము చాక్లెట్లు పిల్లలకిప్పించొచ్చు. కూసుంటే లేవాలన్న లేస్తే కూసోవాలన్నా, కూసుంటే లేవాలన్న లేస్తే కూసోవాలన్న చేతిలో కర్రోలే ఆసరుంది ఈ పథకం.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్.
కొద్దిగా
కొద్దిగా.
టెన్ థౌసండ్ అబవ్ వస్తుంది.
అయ్యా, కొంచెం జరగమని వెనక్కి అన్న, కొంచెం జరగ అన్న, నువ్వు ఏమనుకోకుండా.
ఒక తీయండి, మిమ్మల్ని తీయమనే నేను చెప్తున్నా.
తీస్తా తీస్తా తీస్తా.
మనకి నాలుగు వచ్చేది మన గవర్నమెంట్
నాకు ఒక సెకండ్ ఆపు.
పోయినసారి అడిగితే అది పంచాయతీలో కలపమన్నారు. పంచాయతీలో కలిపితే మూత అన్ని మూత పడ్డాయి. అన్న కూడా పడేయలేదు పంచాయతీలో. దాడి కలప దాడి కలపమని మొత్తం
ఏడన్నా నాకు కుర్చీ వేయడానికి ఎక్కడ వేస్తారు? అక్కడ
ఇక్కడ పక్కన వేస్తాను, వెనక దొరుకుతారు.
ఏంటంటే లోకల్ మెయింటెనెన్స్ ప్రాబ్లం, పెద్ద పైపు, స్మాల్ చిన్న పైపు. ఇప్పుడు ఏం లేదంటే ఇంటికి కొలాయి అంటారు. ఇంటికి కొలాయి అన్నప్పుడు అన్ని సెట్ అవుతుంది. కానీ జేజేఎంలో మొత్తం కవర్ అవుతుంది. ఆ టైంలో దాన్ని ఇంటింటి కొలాయిలో మొత్తం లైన్ ఇంటికి కొలాయి దాంట్లో ఇంక్లూడ్ చేస్తాం. దాన్ని చేద్దాం. అన్ని కొత్త వాళ్ళు వస్తారు.
రింగ్ టోన్
చూసేదానికి హరిబాబు మా వయసుడైనా కూడా హరిబాబు పెద్దోడే. ఆయనకి డెబ్బై, ఈయనకి అరవై సార్.
ఇప్పుడు మేము చెప్తే గుర్తు పెట్టుకుని ఆయన చెయ్యాలి.
చేస్తాడు.
కొంచెం కొంచెం చేస్తా, నువ్వు కూడా వస్తావు అందుకని. ఉమ్, అది
మీటింగ్ పెట్టారు. వెళ్ళేస్తే వస్తే ఒక పని అయిపోతుంది.
మంత్రి ఇచ్చాడా బ్యాంక్ది?
అంటే ఏంటంటే ఎప్పటి నుంచో అలా ఇంతకుముందు ఇక్కడ బ్రాంచ్ లేదు కదా సార్. వాళ్ళు ఏంటంటే ఎప్పటి నుంచో ఒంగోలులోనే వాళ్ళ ఇండివిజువల్ అకౌంట్ నుంచే కట్ అవుతున్నాయి. అప్పటికే చెప్పాను, మన దగ్గర ఒక్క రూపాయి కూడా ప్రాసెసింగ్
సార్ చెబుతాడు, మీరు ఒక పని చేయండి సార్, డ్వాక్రా గ్రూపులు అందరూ కొంచెం మీటింగ్ కండక్ట్ చేయండి.
సార్. సార్.
మేము కూడా అందరం పిలిపిస్తాం. మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి కొంచెం ఒకసారి. మా ఊరు మేము కూడా, ఆ,
చేసి వాళ్ళు వాళ్ళు రెజల్యూషన్ పాస్ చేస్తారు, మనం అడుగుతాం.
మళ్ళీ మనం డ్వాక్రా మహిళలు కూడా మొత్తం గ్రూప్ మొత్తానికి కాకుండా ఇండివిజువల్ మాట్లాడుతున్నాం, గ్రూప్తో సంబంధం లేకుండా.
అంటే ఇప్పుడు వాళ్ళకి మంచి రికార్డు
మంచి రికార్డు ఉంటే సార్.
గ్రూప్ మంచి రికార్డు.
మంచి రికార్డు ఉంటే బాగా వస్తుంది సార్ వాళ్ళకి చక్కగా.
రికార్డే
ఉన్నాయి, యూనియన్ బ్యాంక్ ఎన్ని ఉన్నాయి?
మా కాడ ఎయిటీ సెవెన్ ఉన్నాయి సార్. యాక్చువల్లీ మొత్తం మంగమూరు నూట పది గ్రూపులు ఉన్నాయి. మొత్తం మొత్తం స్లో స్లోగా అన్ని తెచ్చాం, కానీ ఇంకా ముప్పై దాకా union bank union bank almost two hundred దాకా ఉన్నాయి.
మన మంగమూరి థర్టీ థర్టీ ముప్పై.
మన మంగళూరు ఆల్మోస్ట్ ముప్పై దాకా ఉన్నాయి. అంటే ఇక్కడ బస్సు ఒకటి ఉంది సార్. యాక్చువల్గా ఏంటంటే సర్వరెడ్డిపాలెం అది కూడా ఇక్కడికి రావడానికి కొంచెం బస్ ఫెసిలిటీ ఒకటి లేదు సార్. వాళ్ళు నేను చాలా మందితో మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే బస్సు లేక వాళ్ళు రావట్లేదు. అంటే నేను ఈ ఈ టాపిక్ డిస్కస్ చేయకూడదు, బట్ చెప్తున్నా సార్. సో వాళ్ళందరూ ఏంటంటే ఆటో వేసుకుని ఒంగోలు వెళ్ళిపోతున్నారు సార్. నేను అప్పటికే వాళ్ళతో మాట్లాడాను సార్, పక్కనే బ్రాంచ్ పెట్టుకుని ఖర్చులకి అక్కడ ఆ ఛార్జెస్ ఈ ఛార్జెస్ అన్ని వేస్ట్ అవుతాయంటే మీరు దాంట్లో చెప్తే కొంచెం.
ఇప్పుడు సర్వే పాలెం మాకు కనెక్టివిటీ లేదు, బస్సు వేయడానికి రోడ్డు రోడ్డు కూడా లేదు. మెయిన్ అది ప్రాబ్లం.
రోడ్డు అంటే ఆ రోడ్డు తార్ రోడ్డు చేస్తే ఉంది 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 మనం వచ్చే టర్నింగ్ నుంచి అట్టుంది, అదే గ్రావెల్ రోడ్డు.
డంప్ రోడ్డు డంప్ రోడ్డు ఉంది.
అదంతా రోడ్డు బాగాలేదు
దాన్ని వేస్తే బాగానే ఉంది రోడ్డు.
కాలువ ఎన్ఎస్పి వచ్చింది.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా పెన్షన్లు తీసుకునే వృద్ధులకి, మంగమూరు గ్రామ ప్రజలకి, టీడీపీ నాయకులకి, ముఖ్యమైన కార్యకర్తలకి ముఖ్యంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏంది అట్టుంది.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విజయ్ కుమార్ గారు కూడా మా ఊర్లో ఏ సమస్య ఉందా, ఏ కార్యక్రమం ఉందా పిలవటంతో వస్తున్నాడు. అదేవిధంగా మా ఊర్లో ఉన్న సమస్యలు కూడా కొన్ని వివరించడం జరిగింది. వీటిని తగు అధికారుల దృష్టికి తీసుకొచ్చి ఈ మంచినీళ్ళ చెరువు కార్యక్రమం ఒకటి ఉంది. అదేవిధంగా నల్లవాగు బాగా వర్షాలు పడ్డప్పుడు ఒంగోలు రాకపోకలకు కూడా బాగా అంతరాయం కలుగుతుంది. ఈ బస్సు కార్యక్రమం ఒకటి ఉంది. బస్సు లోగడ కూడా విజయ్ కుమార్ గారు లెటర్ వేయడం జరిగింది. డిపో మేనేజర్ గారితో, ఆర్ఎం తోటి అందరితో మాట్లాడాడు. కానీ వాళ్ళు తగు విధంగా స్పందించలేదు. మళ్ళీ ఒకసారి మా ఊరు ప్రజలందరూ కూడా, మహిళలు కూడా విజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకొచ్చారు. ఎమ్మటే మాట్లాడి బస్సు కార్యక్రమాన్ని కూడా నడిపేటట్టు చూస్తానని హామీ ఇచ్చాడు. అదేవిధంగా మంచినీళ్ళ చెరువు కార్యక్రమం కానీ, నల్లవాగు బ్రిడ్జి కానీ ఇవన్నీ కూడా ఇస్తానని మాకు చెప్పుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు వృద్ధాప్య పింఛన్లు పంచే కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి విజయ్ కుమార్ గారు మా గ్రామానికి ఇచ్చేసి వృద్ధాప్య పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా గ్రామానికి సంబంధించినటువంటి తాగునీటి సమస్యలు అయితేనేమి, పైప్ లైన్ కలెక్షన్ల సమస్యలు అయితేనేమి, కొత్తగా రాసేటటువంటి పెన్షన్ సమస్యలు అయితేనేమి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన అన్నిటికీ సానుకూలంగా స్పందించి మీ సమస్యలన్నింటినీ కూడా తగు విధంగా పరిష్కరించడానికి సంబంధిత అధికారులతో మాట్లాడి తప్పనిసరిగా చేస్తానని హామీ ఇచ్చారు. ఆమెకు గాను ఆయనకు మా గ్రామస్తుల తరపున, గ్రామ తెలుగుదేశం పార్టీ తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాము, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మా వంతుగా విజయవాడ వరద బాధితుల సహాయార్థం పదహారు వేల రూపాయల చెక్కును నేను, మా కాట్రగడ్డ శంకర్రావు, బద్దులూరి వెంకటేశ్వరరావు మేము ముగ్గురం కలిపి పదహారు వేల రూపాయల చెక్కును అందించడం జరిగింది. దానికి గాను ఆయన సంతోషం వెలిబుచ్చారు. ఇదే విధంగా మిగతా వాళ్ళందరూ కూడా స్పందించి ఇంతకు మునిపే ఆల్రెడీ మా గ్రామం తరపున లక్ష పదకొండు వేల ఒక వంద రూపాయలు సహాయం చేయడం జరిగింది. మేము ఆ సమయంలో గ్రామంలో లేనందువల్ల, అవుట్ ఆఫ్ స్టేషన్ అవటం వల్ల అప్పుడు స్పందించలేకపోయాము. ఇప్పుడు ఈ ఊళ్ళో ఉన్నాం కాబట్టి తీసుకొచ్చి ఇవ్వగలిగాము. ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా సహాయ సహకారాలు వాళ్ళకి అందించి వరద బాధితులకి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆ రోజు ఎలక్షన్లో హామీ ఇచ్చినట్టు ప్రతి ఒకటో తారీఖు పెన్షన్లు ఇస్తారని ఆ రోజు హామీ ఇచ్చారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఈ బడుగు బలహీన వర్గాలకి ఎక్కువ ఉపయోగపడుతుందని పెన్షన్లు ఫస్ట్ తారీఖే ఇస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అందుకని ఆ సందర్భంలో ఈ పెన్షన్లు ఇవ్వడానికి మంగమూరు గ్రామానికి వచ్చి ఈ గ్రామంలో సమస్యలు కూడా తెలుసుకునేదానికి వచ్చాము. ఈ సందర్భంగా ఒక బస్సు కావాలని అడిగారు. క్రిస్టియన్ పాలెంలో నీళ్ళ నీళ్ల సమస్య ఉంది అని చెప్పారు. దాని తర్వాత కొన్ని సిమెంట్ రోడ్లు అయ్యి, దాని తర్వాత ల్యాండ్ సర్వే ప్రాబ్లం కొన్ని ఉన్నాయని ఇవన్నీ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి పై అధికారులు తీసుకుని ఈ సమస్యలు తీరుస్తాము. మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే, ఈరోజు ఇటు పెన్షన్ల కోసమే కాదు వచ్చింది. ఈ సందర్భంలో పది మంది ప్రజల్ని కలిసి వాళ్ళ విషయాలు తెలుసుకునేదానికే వచ్చాము. అతి త్వరలోనే అంటే ఒక ఒకటి రెండు రోజులలో కొత్త పెన్షన్లకి అప్లికేషన్లు స్టార్ట్ చేస్తారు. సో నేను మీ ద్వారా నేను మనవి చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరు వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్లో సెక్రటరియట్లో, విలేజ్ సెక్రటరియట్లో అప్లై చేయాలని నేను అందరినీ కోరుకుంటున్నా. ఎవరికైనా ఎలిజిబుల్ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మా ప్రభుత్వం అలాగే నిర్ణయించారు. అందుకని ప్రతి ఒక్కరిని వచ్చి ఈ అప్లికేషన్లు, పెన్షన్ అప్లికేషన్ ఎలిజిబుల్ వాళ్ళందరినీ పెట్టుకోవాలని నేను కోరుతాను.
ఒక సైడ్.